నమస్తే, నేను మహేష్. Telangana ప్రభుత్వం మహిళలకు ఒక దసరా పండుగ సందర్భంగా కానుక ఇవ్వబోతా ఉంది. అయితే మహిళల కళ్ళల్లో ఆనందం చూడాలని రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy స్వయం సహాయక సంఘాల్లో ఉన్నటువంటి ప్రతి మహిళకి రెండు చీరల చొప్పున ఇవ్వబోతా ఉన్నారు ఈ పండగకి. అయితే తెలంగాణలో ఈ మా దసరా పండుగ అంటే తెలంగాణలో అతిపెద్ద పండుగ దసరా పండుగ. చేనేత కార్మికులకు కూడా ఉపాధిని కల్పించే విధంగా Telangana సర్కార్ ఆలోచన చేస్తా ఉంది. ఇది కేవలం మహిళల కోసమే, మహిళల పండగనే కాదు, మహిళల సంతోషం కోసమే కాదు, చేనేత కార్మికులకు ఊపిరి పోస్తున్నట్లు కూడా ఆ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకొస్తా ఉంది. అయితే ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఏదైతే Telangana సర్కార్ ఇచ్చేటువంటి చీరలు నాణ్యమైన చీరలు చాలా చక్కగా ఉన్నాయని చెప్పి సోషల్ మీడియాలో కూడా వీడియోస్ viral అవుతా ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 65 లక్షల మంది మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా చీరల పంపిణీ కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఏదైతే విద్యార్థినులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఇతరత్ర ప్రాంతాల్లో పనిచేసే ప్రతి ఒక్కరు ఈ పండక్కి ఇళ్లకు రావటం ఆనవాయితీగా వస్తున్న తరుణంలో ప్రతి మహిళకు రెండు చీరలు ఇవ్వాలన్న నేపథ్యంలో ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా ఏదైతే 318 కోట్ల రూపాయలతో ఈ పథకం ఏప్రిల్ 2025లో ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో గతంలో చూసుకున్నట్లయితే కేవలం సిరిసిల్లలోనే ఈ యొక్క చీరల తయారీ అనేది జరిగేది. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే సిరిసిల్లతో పాటు కరీంనగర్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, హన్మకొండ, వరంగల్ ఇలా 11 ప్రాంతాల్లో ఈ చీరల తయారీ కూడా జరుగుతూ ఉంది. అయితే సుమారు 6,000కు పైగా ఈ యొక్క చేనేత కార్మికులకు ఉపాధి దొరుకుతుంది. వారి పనికి ఊపిరి పోస్తున్నట్లు Telangana ప్రభుత్వం చెప్పుకొస్తా ఉంది. అయితే ఈ చీరల పంపిణీ అనేది Telangana మహిళల గౌరవానికి, ఆత్మాభిమానానికి, స్వాభిమానానికి ఇది ఒక ప్రతీకగా కూడా ఈ యొక్క సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేసినట్లయితే తెలుస్తా ఉంది. ఏదైతే Telangana రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఒక మంచి కానుకనైతే ఈ యొక్క దసరాకి అందించబోతున్నట్లుగా తెలుస్తా ఉంది. గతంలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో అందించినటువంటి చీరలు అంత నాణ్యంగా లేవు. ఇప్పుడు కనీసం గతంలో కట్టుకునే పరిస్థితి లేదు. కానీ ఇప్పుడు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే చీరలు చాలా నాణ్యమైనవి అని కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. సుమారు ఒక్కొక్క చీర ఖరీదు వచ్చేసి 800 రూపాయలు విలువ చేసే ఒక మంచి క్వాలిటీ చీరని ఈ రాష్ట్ర ప్రభుత్వం అందించబోతా ఉందని చెప్పి కూడా ఈ సోషల్ మీడియా వేదికగా కాంగ్రెస్ సోషల్ మీడియా పోస్ట్ చేసినట్లుగా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో ఏదైతే Telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మహిళ జరుపుకునే పండగ ఈ యొక్క దసరా పండుగ. ఉద్యోగాలు చేస్తూ చదువుతూ ఉండే ప్రతి మహిళ కూడా ఈ పండగకి సొంత గ్రామాలకు చేరుకొని సందడి చేసే వాతావరణం కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం సుమారు 318 కోట్ల రూపాయలతోటి ప్రారంభించినటువంటి ఈ ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా చీరల పంపిణీ ఏదైతే ఉందో అది సుమారు రాష్ట్రంలో ఉన్నటువంటి 65 లక్షల మందికి స్వయం సహాయక సంస్థ గ్రూపుల్లో ఉన్నటువంటి ప్రతి మహిళకి రెండేసి చీరలు కూడా పంపిణీ చేయనట్లు తెలుస్తా ఉంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇది మహిళలకు గుడ్ న్యూస్ గానే చెప్పొచ్చు.